అందరికీ నమస్కారం అండి. కథ పేరు మల్లవ్వ. రాసింది దినవహి సత్యవతి గారు. చదువుతుంది పద్మావతి. పూజకి పువ్వులు పత్రి కొనటానికి మార్కెట్కి వచ్చాడు భార్గవ కొడుకును వెంట పెట్టుకుని. ఆ మర్నాడు గౌరీ పూజ అవటానో ఏమో అప్పటికే పువ్వులు అమ్ముడుపోయి పూల మార్కెట్ వెలవెలబోతుంది. ఎవరి వద్దనైనా పువ్వులు దొరుకుతాయేమో అని అటు ఇటు చూస్తుండగా, నాన్న అదిగో ఆ అవ్వ దగ్గర బుట్టలో బోల్డు పువ్వులున్నాయి అన్న కొడుకు మాటలకి ఆ వైపు చూసి అటుగా నడిచాడు. పూలమ్మి అటుగా తిరిగి ఎవరితోనో మాట్లాడుతుంది. దగ్గరగా వెళ్ళాక, చిచ్చి ఇక్కడొద్దు పద, ఇంకెవరు వద్దనైనా దొరుకుతాయేమో చూద్దాం అన్నాడు ముఖం అసహ్యంగా పెట్టి. ఏమైంది నాన్నా అన్నాడు కొడుకు. అటు చూడు, ఆమె కాళ్ళ కంటిన బురద, పూలమ్మి ఆకారం చూపించాడు కొడుక్కి. కాని అవ్వ దగ్గర పూలు బాగున్నాయిగా. ఆ మాటలు చెవినపడ్డాయేమో శబ్దం వినవచ్చిన వైపు తిరిగి చూసింది అవ్వ. మళ్ళీ మధ్యతరగతి కుటుంబీకురాళ్ళు. పెళ్ళై ఎన్నేళ్లైనా పిల్లలు పుట్టకపోయేటప్పటికీ మల్లిని వదిలేసి మరో మనువు చేసుకున్నాడు ఆమె మొగుడు. తన దౌర్భాగ్యానికి మళ్ళీ ఏడవని రోజు లేదు. బతుకు మీద ఆశ చచ్చి ప్రాణం తీసుకుందామని బయలుదేరింది. నదిలో దూకపోతుండగా ఒడ్డున ఓ ప్రక్కగా బురదలో కూర్చొని అమ్మా అంటూ ఏడుస్తున్న ఒక పసివాడు కనిపించాడు. తాను ఎందుకు వచ్చింది మర్చిపోయి గబగబా అటుగా పరిగెత్తి పిల్లవాడిని ఒళ్ళోకి తీసుకుని, చిన్నా ఏమైందిరా అంటూ ఓదార్చింది. పిల్లవాడు వెక్కుతూ అమ్మ అమ్మ అంటూ నదివైపు చూపించి మళ్ళీ గొల్లుమన్నాడు. పరిస్థితి అర్థం చేసుకున్న మళ్ళీ పసివాణ్ణి తనతో తెచ్చుకుని దేవుడిచ్చిన బిడ్డలా భావించి వాడే లోకంగా పెంచి పెద్ద చేసింది. ఆ క్రమంలో ఒళ్ళు హూనమయ్యేలా అక్కడా ఇక్కడా చాకరీ చేసి బిడ్డని గొప్ప చదువులు చదివించింది. పెద్ద ఉద్యోగం వచ్చి కాసిన డబ్బులు చేతపడగానే వాడి కళ్ళు నెత్తికెక్కాయి. బీదరికంలో పనిమనిషిలా ఉన్న మల్లిని తన తల్లి అని చెప్పుకోవటానికి కూడా అవమానంగా భావించి తాను ఎక్కడి నుంచి వచ్చాడో కూడా మర్చిపోయి ఓ రోజు చెప్పా పెట్టకుండా తల్లిని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయి తన సుఖం తాను చూసుకున్నాడు. ఆ రోజు నుంచి మళ్ళీ బ్రతుకు మళ్ళీ మొదటికొచ్చింది. చేతిలో చిల్లిగవ్వ కూడా ఉంచుకోకుండా అంతా కొడుక్కే కట్టబెట్టినందుకు తనకు తగిన శాస్తి జరిగిందని బాధపడి బతుకు తెరువు కోసం పట్నం వచ్చేసింది. ఎదురుగా నిలబడ్డ ముద్దుగారే బాబును చూసి చిన్నగా నవ్వి, పువ్వులు కావాలా చిన్న, ఇందా తీసుకో. బుట్టలో పూలన్నీ పొట్లం కట్టి పిల్లవాడి చేతిలో ఉంచుతూ, నా కాళ్లకు మాత్రమే బురద ఉందిరా, కానీ కొంతమంది మనుషుల మనసంతా బురదే. ఈ బురదదేముంది, కాళ్ళు కడుక్కుంటే పోతుంది, కానీ మనసుకు అంటిన బురద ఏం పెట్టి తోమినా పోదురా చిన్న అంటూ బాబు బుగ్గలు పునికి ముద్దు పెట్టుకుని పక్కనే తనను చూసి స్థానువులా నిలబడిపోయిన భార్గవ వైపు తీక్షణమైన చూపు ఒకటి విసిరి ముందుకు సాగిపోయింది. అనాథ భార్గవను పెంచిన తల్లి మల్లవ్వ ఉర్ఫ్ మల్లి. కథ సమాప్తం.